అయితే వారు మరి డిగ్రీ చేసి ఒక టీచర్గా పనిచేసి చేసే సమయంలో ఒక జాతరకు వచ్చి మీరు రాజకీయంగాను ఆర్థికంగాను లేక సమాజంలో కొంతమందికి సహకారంగా ఉండే పని చేస్తారు తప్ప మీకు ఈ వృత్తి కుదరదు, ఇక్కడే ఉండిపోతారు మీరు రాజకీయానికి ఎదిగే సమయంలో వారిని వెంటనే వారు ఏం చేశారు, సరే సమాజంలో నాలాంటి మరి తోడుపుట్టినోళ్ళు అక్కలు ఉంటారు, చెల్లెలు ఉంటారు, అన్నలు ఉంటారు అనే ఉద్దేశంతో వారు ఏం చేశారంటే ఈ యొక్క దళిత ప్రజా చైతన్య యొక్క ఆర్గనైజేషన్తో వారు స్టార్ట్ చేసి అనేక మందికి ఈరోజు ఎక్కడి నుంచి అయితే విజయవాడ కాడి నుంచి ఇలాగ విశాఖపట్నం వరకు కూడా ఏ సమస్య ఉన్నా ఏ పరిస్థితి ఉన్నా ఎవరికి ఏ అవసరం ఉన్నా సహకారం ఉండే సమయంలో వారికి మరి ఈరోజు పుట్టినరోజు. మేము 3 సంవత్సరాల కింద కూడా రోజు మరి చీరలు పెట్టి ఆటోలు పెట్టి వచ్చాం. తర్వాత మరి రెండోసారికి మూడోసారి కొంచెం నాకు కుదరక వారి పుట్టినరోజుకి వెళ్ళకపోయింది. మళ్ళీ ఈ సంవత్సరంలో ఇలాగ వారి పుట్టినరోజు వచ్చినప్పుడు మా కొవ్వాడంటే మా కొవ్వాడలో ఒక 10 చీరలు ఇవ్వండి అని కానీ అది ఎంత అవసరం నేను కొనిస్తానని వారు 10 చీరలు కొని నా చేతికి ఇచ్చారు నిన్న. అయ్యే వారు మన వారి యొక్క పుట్టినరోజు సందర్భంగా ఈ యొక్క చీరలు మనకి ఇవ్వటానికి వారు వచ్చినందుకు ఆయన ప్రత్యేకంగా ప్రభు యేసుక్రీస్తు నామములో శుభాకాంక్షలు. తర్వాత ఎవరైతే నీ కొనుగోలు ప్రేమిస్తారో వారిని నా పక్కన ఉంటానని వారు దేవుడు వారిని దీవిస్తాడు.
రండి రండి, చాలా స్టార్ట్ అయిపోతుంది.
సులుమంది.